నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటుగా దీప్తి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి ఒక కంచుకోట లాంటి నియోజకవర్గం గురించి రివ్యూ ఇచ్చే ప్రయత్నం, గ్రౌండ్ రిపోర్ట్ని తెలిపే ప్రయత్నం చేయబోతున్నాం. ఇప్పటికే చాలామందికి కంచుకోట అంటే చాలా నియోజకవర్గాలు గుర్తొస్తుంటాయి, ఏది ఏది చెప్పబోతున్నారని చెప్పేసి. కడప జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గం ఏది అని చెప్తే ఫస్ట్ పులివెందులు అంటారు. ఆ తర్వాత అంతే స్థాయిలో కంచుకోటగా చెప్పబడినటువంటి నియోజకవర్గం రాయచోటి. ఈరోజు రాయచోటి నియోజకవర్గం గురించే మేము క్లియర్గా చెప్పే ప్రయత్నం. అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తాజాగా ఎన్నో అంచనాల నడుమ తన క్యాండిడేట్ని అనౌన్స్ చేసిన నేపథ్యంలో, కూటమి తరపున క్యాండిడేట్గా కొత్త వ్యక్తి వచ్చినటువంటి నేపథ్యంలో ఎలాంటి పరిస్థితుల పరిణామాలు ఉండబోతున్నాయి, గ్రౌండ్ రిపోర్ట్ ఏంటనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం.
యా.
రైట్ దీప్తి, ప్రస్తుతం మీరు అనేక నియోజకవర్గాల్లో పర్యటనలు చేశారు, గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకున్నారు, పబ్లిక్ టాక్స్ తీసుకున్నారు.
ఎస్.
సో అందులో రాయచోటి కూడా ఉంది కదా, రాయచోటిలో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అసలు ఫస్ట్ అది చెప్పండి.
యా. రాయచోటిలో ఎక్కడికి వెళ్ళినా కూడా Gadikota Sreekanth Reddy అనే పేరు కన్నా కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే పేరే ఎక్కువగా వినిపించింది. మహానుభావుడు పోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ ఆయన్ని తలుచుకొని ఆయన గుర్తుగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి ఓటు వేసే వాళ్ళే ఎక్కువ, కానీ జగన్మోహన్ రెడ్డినో లేదా శ్రీకాంత్ రెడ్డినో చూసి ఓటు వేసేవాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు.
ఎస్.
సో మెయిన్ పాయింట్ అయితే నాకు ఎక్కువగా గమనించింది అదే.
సో గడికోట రెడ్డి, Gadikota Sreekanth Reddy వరుసగా గెలుస్తూ రావటానికి గల కారణం కూడా క్లియర్గా ఇదే అని చెప్పుకోవచ్చు.
ఎస్.
సో అక్కడ ఒక ఫ్యాక్టర్, వైఎస్ ఫ్యామిలీకి కొంత విధేయత కలిగినటువంటి నేతల్ని గెలిపించేటువంటి విధంగా ప్రజలు అక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు కూడా అదే విధంగా కొనసాగుతుందా లేదా అనేటటువంటి అంశం మీద తర్జన భర్జనలు జరుగుతున్నాయి.
యా.
సో మనం క్లియర్గా చూసినట్లయితే, సో Gadikota Sreekanth Reddy వాళ్ళ కుటుంబం ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నుంచి ట్రావెల్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టిన తర్వాత మొదటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారంటే 2012 ఉప ఎన్నికలు పెద్ద ఎత్తున జరిగాయి కదా, ఆ సందర్భంలో Gadikota Sreekanth Reddy కూడా ఆ లిస్టులో ఉన్నారు. రాజీనామాలు చేసి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడి నుంచి గెలిచినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క బ్యాచ్లో Gadikota Sreekanth Reddy కూడా ఉండొచ్చు.
ఎస్.
సో అలా ముందు నుంచి వాళ్ళ కుటుంబం Gadikota Sreekanth Reddy వైఎస్ ఫ్యామిలీకి వేరే విధేయులుగా ఉన్నారు కాంగ్రెస్కి. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా అదే హవా కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అంటే ఈయన మరొకటి జగన్మోహన్ రెడ్డి క్లాస్మేట్. సో కాబట్టి ఈయన కోసం మనం గతంలో కూడా మాట్లాడాం. ఈయన టికెట్ ఇవ్వటం కోసం కూడా జగన్మోహన్ రెడ్డి కూడా సిఫార్సు చేసిన దాఖలాలు ఉన్నాయి. సో గతంలో కాంగ్రెస్ నుంచి. సో ఈ క్రమంలోనే ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి గెలవటం జరిగింది. అండ్ మొదట్లో కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్సీపీ, ఇలా గెలుస్తూ వస్తున్నారు.
ఎస్.
సో ఇక టీడీపీ విషయానికి వస్తే టీడీపీలో చాలామంది ఆస్పిరెంట్స్ ఉండేవాళ్ళు. సో అందులో ద్వారకానాథ్ రెడ్డి గారు కూడా ఒకరు.
తాజాగా ఈయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఈయన ఎవరో కాదు, తారకరత్నకి దగ్గర బంధువు అవుతారు.
ఎస్. ఎస్,
తారకరత్న వైఫ్ తరపు నుంచి దగ్గర బంధువు అవుతారు. అంటే విజయసాయిరెడ్డికి విజయసాయిరెడ్డి బావమరిదిగా కూడా చెప్తారు ఈయన్ని.
యా, ఈయన వీళ్ళ ఇంటి పేరు కూడా గడికోట, గడికోట ద్వారకానాథ్ రెడ్డి.
సో
సో ఈయన గతంలో అక్కడ వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పటికీ కూడా టీడీపీలోకి వచ్చారు. ఈయనకి టికెట్ ఇస్తారు, ఎందుకు అంటే తారకరత్న గారు మరణించడం, ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈయనకి టికెట్ ఇస్తారు అని ఒక అంచనా కూడా వచ్చినప్పటికీ సో ఈయనకి
తాజాగా ఆయన వచ్చిన తర్వాత ఆయన పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యాఖ్యలు చేయటం కానివ్వండి, అసలు విజయసాయిరెడ్డి ఖాళీ చేసి బయటకు వచ్చిన ఆశ్చర్యపోక్కర్లేదు, అంతటి ఒత్తిడి ఎదుర్కొంటున్నారని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు చేస్తారు. అప్పుడు వైరల్ అయ్యారు.
ఎస్
ఫ్యామిలీ పరంగా ఆయన వచ్చిన తర్వాత కొంత మొగ్గు అటు చూపుతారు అని చెప్పేసి ఒక ఆశ అయితే కనిపించింది. కానీ మొత్తానికైతే టికెట్ ఆయనకి దక్కని పరిస్థితి మనం చూసాం.
ఎస్
ఆ తర్వాత మరొక ఆస్పిరెంట్ చూసినట్లయితే ముస్తాక్ హుస్సేన్.
ఎస్
మైనారిటీలు ఎక్కువ కాబట్టి అక్కడ ఈసారి తెలుగుదేశం పార్టీకి వేరే విధేయంగా ఉన్నటువంటి మైనారిటీలని దగ్గర చేసుకునే ప్రయత్నం, చాలామందికి టికెట్లు ఇచ్చే ప్రయత్నం తెలుగుదేశం చేస్తుంది. అందులో భాగంగా ముస్తాక్ హుస్సేన్కి కూడా టికెట్ వస్తుందని చెప్పేసి ఆశించారు.
ఎస్
కానీ ఆ ప్రయత్నం కూడా జరగలేదన్నమాట. సో
మనం కూడా గ్రౌండ్కి వెళ్ళినప్పుడు అక్కడ చూసినట్లయితే అడుగడుగునా మైనారిటీసే. సో దాదాపు రాయచోటిలో అసలు ఏమంటారు గెలుపుని డిసైడ్ చేసేదంతా కూడా మైనారిటీయే. ఈ క్రమంలో మైనారిటీస్ దగ్గరికి వెళ్ళి ఒక మైనారిటీకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది అని అడిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆయనకి సపోర్ట్ చేశారు. అది కాకుండా ఆయన కుటుంబ నేపథ్యం, వాళ్ళ ఫాదర్ దాదాసాహెబ్ గారు ఆయన చేసినటువంటి సేవలు కానీ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈయన కానీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని మైనారిటీస్ అందరూ, అండ్ మన వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు కావాలంటే ఆదాన్లో చూడొచ్చు, ఆయనకి కూడా చాలా సపోర్ట్ కనిపించింది. సో బట్ ఏదేమైనా
సో తెలుగుదేశంలో ఒక ఊహాగానం కూడా అప్పట్లో మొదలైంది. ఈసారి రాయచోట్లని మైనారిటీలకు ఇచ్చి గెలుచుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక ఊహాగానం అప్పట్లో బాగా హల్చల్ చేసింది. సో మొత్తానికి ఆ యొక్క అంశంలో కూడా కొంత వెనకడుగు తప్పలేదన్నమాట ముస్తాక్ హుస్సేన్కి.
ఎస్, అంటే పక్కనున్నటువంటి కదిరి మినహాయించి ఎక్కడా కూడా ఒక ముస్లిం అయితే మైనారిటీకి అయితే టికెట్ ఇవ్వలేదు కాబట్టి సో కడపలో ఇస్తే బాగుంటుంది అనేది అనుకున్నారు. సో ఈ క్రమంలోనే ముస్తాక్ హుస్సేన్ గారి పేరు తెరపైకి వచ్చినప్పటికీ కూడా ఆయన కూడా ఈసారి ఆశించినట్టుగా టికెట్ రాలేదు.
ఎస్.
సో ఈయన కాకుండా నెక్స్ట్
సో రమేష్ రెడ్డి మొదటి నుంచి టీడీపీలో ఉన్నటువంటి నేత, వరుసగా Gadikota Sreekanth Reddy మీద పోటీ చేస్తూ ఓడిపోతున్నటువంటి క్రమంలో ఈసారి సానుభూతి పవనాలు బలంగా ఉన్నాయి, ఆయనకి ఎంతో కొంత అవకాశం కనిపిస్తుంది, ఎడ్జ్ కనిపిస్తుంది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కూడా భావించింది.
ఎస్
మొత్తానికి రమేష్ రెడ్డికి టికెట్ దొరుకుతుందేమో అని చెప్పేసి చాలామంది ఆశించారు. ఆయన కూడా టికెట్ బలంగా ఆశించాడు. ఎందుకంటే ఇన్నిసార్లుగా పోటీ చేస్తున్నా ఓడిపోతున్నా, ఈసారి ఎలాగైనా కసితో పనిచేస్తా గెలుస్తా అని చెప్పేసి ఆయన కూడా అనుకున్నారు, కార్యకర్తలు కూడా అనుకున్నారు.
ఎస్
రమేష్ రెడ్డికి రావడం పెద్దగా విశేషం కాదు, ఖచ్చితంగా వస్తుంది.
కొంత ఈసారి శ్రీకాంత్ రెడ్డి నిలువరించే ప్రయత్నం కూడా జరుగుతుందని చెప్పేసి భావించినా కానీ చివరి నిమిషంలో ఆయన చేతుల నుంచి కూడా టికెట్ చేజారిపోయింది.
ఈవెన్ ఆయన కూడా చాలా వ్యూహాలు రచించారు. ఈసారి గెలిపే లక్ష్యంగా ఆయన కూడా కొన్ని ప్లాన్స్ వేసుకున్నారు. కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా ఆయన తెలపడం జరిగింది. అది కాకుండా మీరు అన్నట్టుగా నేను కూడా గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు చాలా సానుభూతి కనిపించింది. పాపం వరుసగా ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఓటమి చవి చూస్తున్నారు కాబట్టి ఈసారి ఓ అవకాశం ఇవ్వాలి. అండ్ వైఎస్ఆర్సీపీకి అది కూడా శ్రీకాంత్ రెడ్డి గారికి చాలా అవకాశాలు ఇచ్చి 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 అలసిపోయి ఉన్నాము. సో ఈసారి రమేష్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఓటు వేస్తామన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. యా, మీరు కూడా ఆదంలో చూడొచ్చు.
సో అలాంటి నేపథ్యంలోనే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అయితే తన ఆలోచన విభిన్నంగా ఉంది. అక్కడి నుంచి మనకి తాజాగా టికెట్ ప్రకటించినటువంటి నేత అయితే ఈయన Ramprasad Reddy.
Ramprasad Reddy
వైసీపీ నుంచి ఆయన లాస్ట్ మినిట్లో ఇటు తెలుగుదేశంలోకి వచ్చారు.
టీడీపీలోకి వచ్చారు.
సో తెలుగుదేశంలోకి వచ్చేటప్పుడే టికెట్ మీద ఆశతోటి, టికెట్ మీద హామీతోటి వచ్చారనేటువంటి ఒక ప్రచారం బలంగా జరిగింది. అయినా సరే రమేష్ రెడ్డిని వదులుకొని Ramprasad Reddy కి ఇస్తారా, ముస్తాక్ హుస్సేన్ కానీ ద్వారకానాథ్ రెడ్డి కానీ వీళ్ళందరూ క్యూలో ఉన్నారు కదా అనుకున్నా సరే మొత్తానికైతే ఫైనల్గా కూటమి తరపున ఈయన Ramprasad Reddy టికెట్ అయితే సొంతం చేసుకోవడం జరిగింది.
ఎస్
సో టికెట్ కోసం ఎంతమంది ఆశావాహులు ఉన్నారు, ఎలాంటి ప్రయత్నాలు జరిగాయి అనేది అయితే మనం ఇక్కడ క్లియర్గా చూసాం.
ఎస్ అండ్ మేము కూడా రాయచోటిలో అనేక ప్రాంతాల్లో తిరిగాము. చాలా మండలాలు తిరిగినప్పటికీ కేవలం ఈయన మండలం, సొంత మండలం ఏదైతే చిన్నమొండెం ఉందో ఆ ఒక్క ప్రాంతంలో మాత్రమే ఈయనకి సపోర్ట్ ఎక్కువగా కనిపించింది తప్ప మిగతా ఏ ప్రాంతంలోకి వెళ్ళినా కూడా రమేష్ రెడ్డి గారి పేరు, ముస్తాక్ హుస్సేన్ పేరు, ఈ పేర్లే ఎక్కువగా వినిపించాయి. సో ఈయన పేరైతే ఎక్కడ వినిపించింది లేదు. అండ్ మోర్ ఓవర్ అక్కడ ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు, ఇప్పుడు టికెట్ నాకా నాకా అంటూ ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ఒక పక్క ముస్తాక్ హుస్సేన్ చూసినప్పుడు ఎవరికి ఇచ్చినా టికెట్ నేను సపోర్ట్ చేస్తాను అంటూ ఆయన మాట్లాడారు. రమేష్ రెడ్డి మాత్రం నాకు ఇస్తేనే నేను సపోర్ట్ చేస్తాను టీడీపీకి అనే రకంగా మాట్లాడారు. ఇక ద్వారకానాథ్ రెడ్డి గారు కూడా నాకే వస్తుంది అనేలా కనిపించారు. మరి ఈ క్రమంలో ఇప్పుడు ఈయనకి టికెట్ ఇవ్వటం వల్ల పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అంటే నాకైతే డౌట్. ఎందుకు అంటే
సో టఫ్ ఫైట్లోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి అయితే అక్కడ క్లియర్గా కనిపిస్తోందన్నది ప్రస్తుతం వస్తున్నటువంటి రిపోర్ట్.
ఎస్,
సో అక్కడ వరుస పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న నేపథ్యంలో ఈసారి అడ్డుకట్ట పడుతుందేమో అని అనుకున్నటువంటి తరుణంలో టికెట్ తెలుగుదేశం పార్టీలో ఎవరికి ఇస్తారనేది కూడా ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈయన గెలవాలి అంటే ఆ మిగతా ముగ్గురుని కూడా, ముస్తాక్ హుస్సేన్ కానివ్వండి, రమేష్ రెడ్డిని కానివ్వండి, ద్వారకానాథ్ రెడ్డిని కానివ్వండి, వీళ్ళ ముగ్గురిని కలుపుకొని సమన్వయంతో వాళ్ళందరి ఇక్కడ మనకి పార్టీ గెలుపు, పార్టీ గెలవటమే ముఖ్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలువరించడమే ముఖ్యం.
ఆ మిగతా ముగ్గురిని
కాబట్టి మనమంతా ఒక్కతాటి మీదకి వచ్చి ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేయాలని చెప్పేసి పనిచేసి జాగ్రత్తగా ఆ ఓటుని కన్సాలిడేట్ చేసుకున్నప్పుడు మాత్రమే అక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపు అనేది సాధ్యపడే అవకాశం ఉంది. లేదంటే కొంత టైట్ ఫైట్ తప్పదు. ప్రస్తుతం అందుతున్న రిపోర్ట్ ప్రకారం Gadikota Sreekanth Reddy వరుసగా గెలుస్తున్న నేపథ్యంలో ఆయనకు కూడా అంత అనుకూలమైనటువంటి పవనాలు లేవు అనుకుంటున్న తరుణంలో ఇక్కడ వీళ్ళందరూ కనుక కలిసికట్టుగా ఉన్నట్లయితే, కలిసికట్టుగా ఒకే తాటి మీద ఉన్నట్లయితే గెలుపు అనేది పెద్దగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశం కాదు, గెలవడానికి అవకాశం ఉంది. అయితే స్వల్ప మార్జిన్లో గెలుస్తారా, భారీ మెజార్టీతో గెలుస్తారని ప్రస్తుతం మనం చెప్పలేం. ఎందుకంటే టైట్ ఫైట్లో గెలుపు ఎవరికి వచ్చినా సరే కొంత అటు ఇటుగా, కాస్త అటు ఇటుగా ఉండేటటువంటి అవకాశం తప్ప పెద్దగా ఎక్కువ మెజార్టీలు కూడా ఆశించడానికి వీలు లేదు.
Yes yes and moreover TDP ఈసారి ఖచ్చితంగా గెలవాల్సిన ప్రాంతం రాయచోటి. ఎందుకనంటే 2004 తర్వాత ఇంతవరకు గెలిచిన దాఖలాలు లేవు.
అవును.
సో ఓవరాల్గా చూస్తే 20 ఏళ్ళు అవుతుంది అక్కడ పార్టీ గెలిచి. సో కాబట్టి ఈసారి మేము ఉన్నాము అని నిరూపించుకోవటానికైనా గెలిచి తీరాల్సిన పరిస్థితి. సో లాస్ట్ 2009 బై ఎలక్షన్స్ 12లో కానీ 14, 19 ఓవరాల్గా ఎప్పుడు చూసినా కూడా శ్రీకాంత్ రెడ్డినే గెలుస్తూ వచ్చారు. కాస్త ఈయన వరుసగా గెలుస్తూ మామూలుగా జరిగినటువంటి అక్రమాలు కానీ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఈయనకైతే యాంటీగా కనిపిస్తున్నప్పటికీ మరి అటు Ramprasad Reddy గారికి టికెట్ ఇచ్చారు. మరి ఆయన ఏ విధంగా ముందుకు వెళ్తారు, కలుపుకొని వెళ్తారా, ఏ విధంగా వెళ్తారు అనేది చూడాలి. ఒకవేళ కలుపుకొని వెళ్ళారంటే మాత్రం ఖచ్చితంగా గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఎస్, అవును. 2004లో పాలకొండరాయుడు, సుగవాసి పాలకొండరాయుడు గెలిచిన తర్వాత 2009 నుంచి ఇప్పటి వరకు మాత్రం అక్కడ తెలుగుదేశం పార్టీ గెలవలేదు. కాబట్టి ఖచ్చితంగా గెలిచి నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి. కంచుకోటలను ఈసారి బద్దలు కొట్టాలని చెప్పేసి గట్టిగా కృతనిశ్చయంతో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కలిసికట్టుగా పనిచేయాలి. టికెట్ ఎవరికి వచ్చినా అందరూ కలిసికట్టుగా పనిచేస్తే గెలుపు అనేది సాధ్యమే.
And moreover Ramprasad Reddy,
లేదంటే ఒకవేళ గ్రూపులుగా విడిపోయి మళ్ళీ తంపులు పెట్టుకుంటే మాత్రం పరిస్థితి చేదాటిపోవచ్చు.
yes, and Ramprasad Reddy YCP నుంచి వచ్చారు కాబట్టి ఒకవేళ ఈసారి గెలిస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారేమో అనే ఒక డౌట్ కూడా ప్రజల్లో ఉంది. కాబట్టి అది కాదు అని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ కలుపుకొని వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
చూద్దాం మరి ఏం జరగబోతుందో.
ఎస్.